హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకాశం డిస్టిక్లో జీవన సమాధి అనేసి అనుముల గ్రామంలో చాలా పెద్ద గుడి అంట ఇది. జీవ సమాధి అంట. జీవ జీవన స్వామి అనేసి ఒక మహర్షి, ఆయన బొమ్మలాగా పెట్టారు, కానీ ఇది బుద్ధుల్లాగా ఉంది. చాలామంది నమ్మకంగా కోసం అనేసి ఇక్కడ చాలామంది వస్తూ ఉన్నారు. ఇక్కడైతే చాలా ఓల్డ్ అండ్ గోల్డ్గా ఉంది అనమాట. ఓల్డ్ కాలంలో ఉన్నట్టుంది ఇది. ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు ఇక్కడ. ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇంకొకటి ఏమంటే ఇక్కడ చాలామంది ప్రకాశం డిస్టిక్లో గిద్దలూరు మండలంలో మొత్తం ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడంతా చాలామందికి తెలుసు ఇక్కడ. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇదో ఈ విధంగా ఉంటారు. ద్వారము ఇది. ఇక్కడ ఊళ్ళో మొత్తం అంతా ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి ఎంత క్లారిటీ కనిపిస్తుంది. కాళ్ళు కడుక్కునే వాటర్ ట్యాంక్ రోడ్ సైడ్ అనమాట. ఇక్కడ ఒక విలేజ్ నుంచి వెళ్తూ ఉంటుంది ఈ ఊరు. చూస్తున్నారు కదా, కొత్తగా వచ్చాను అనమాట. అంత నిదానంగా చూసుకుందాం అనేసి వీడియో చూపిస్తూ ఉన్నాను మీ అందరికీ. ఇక నాకు పూర్తి వివరాలు అయితే తెలియదు, ఎంతమందికి తెలిసినా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే జీవన స్వామి అనేది జీవన జీవన స్వామి అంట, చాలా ఫేమస్ అయింది. ఓకే, ఈ గుడి గాడి ఇదంతా ఉంది కదా, ముగ్గులు వేశారు, కార్లు ఉన్నాయి, అన్నీ వస్తుంది అన్నమాట. పెద్ద పెద్ద ద్వారాలు అంతా ఉంది. ఓకే, చాలా పెద్దగా ఉంది.